సో మనతో పాటు సార్ కూడా ఉన్నారు. సార్ నమస్తే.
తీయాలనా?
లేదు పర్లేదు పర్లేదు సార్. పిల్లలంతా చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఏ- ఏమంటారు వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, మీతో కూడా చాలా షేర్ చేసుకుంటారు. అంటే మేమంటే కొంత కొత్త వాళ్ళం కాబట్టి భయపడతారు. ఏమంటారు సార్ పిల్లలు?
మామూలుగా పిల్లలు చాలా సంతోషపడుతున్నారండి. అంటే మేము రెగ్ రెగ్యులర్గా ఫేస్ చేసే సమస్య ఏంటంటే పిల్లలు రోజు ప్రార్థన సమయానికి లేట్ వచ్చేవాళ్ళు. ఈ వాళ్ళను మేము ఏమనలేక ఇల్లు చాలా దూరం ఉంటాయి, అంటే సిటీ అన్నట్టు కానీ ఒక్కొక్కటి రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఇలాంటి సందర్భంలో సార్ నడుచుకుంటూ వచ్చే వరకు లేట్ అవుతున్నది, లేదా మా నాన్న లే లేటుగా వచ్చిండు సార్ మమ్మల్ని తీసుకురావడానికి, వాళ్ళ పేరెంట్స్ దింపాల్సి వస్తుంది, లేదా వాళ్ళు నడుచుకుంటూ రావాల్సి వస్తుంది.
అవును.
ఈ రెండు అంటే అమ్మాయిలకు కొద్ది ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఇవి ఈ సమస్యలన్నీ ఉంటుండే. సైకిల్ వచ్చిన తర్వాత మేము చూస్తే మొత్తం ప్రేయర్ అంతా కూడా ఫుల్ నిండుతున్నారు. అదొక అంటే పాఠశాల పరంగా విద్యాపరంగా అది మేము బండి సంజయ్ గారు ఇచ్చినటువంటి సైకిల్ సాధించినటువంటి ప్రగతి అని చెప్పొచ్చు. ఎందుకంటే టైం మెయింటైన్ చేయడం అంటే పాఠశాల అంటే కేవలం ఒకటి చదువు ఒకటే కాదు, క్రమశిక్షణ, సమయపాలన ఇవన్నీ చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. దానిలో మొదటిది అయితే మేము చేరుకున్నాం. అంటే సమయానికి సరిగా రావడం, సమయానికి క్లాస్ రూమ్లో ఉండడం అనేది వాళ్ళు టెన్షన్ లేకుండా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పిల్లవాళ్ళు మొదటనే టెన్షన్ టెన్షన్ వస్తే ఆ ప్రభావం సాయంత్రం దాకా క్లాస్ రూమ్లో పాఠాలు వినే సమయంలో ఈ ప్రభావం అంతా దాని మీద పడుతుంది.
అవును.
పొద్దున్న ఏదో ఒక రకంగా ఎందుకు లేట్ అయినావు అని ఒక మాట మేము అన్నా కూడా పిల్లల మనసు లోపల అది తొలుస్తూ ఉంటుంది.
ఆ డే మొత్తం పిల్లలకి డిస్టర్బ్ అవుతుంది ఇక.
డే మొత్తం అంతా డిస్టర్బ్ అవుతారు, స్పాయిల్ అవుతూ ఉంటారు. సార్ అరే మాట ఇట్లా నన్ను ఇట్లానే నా తప్పు లేకున్నా కూడా ఈ మాట జరిగింది కదా అనే ఒక స్పాయిల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు చాలా ప్రశాంతంగా పాఠాలు వింటున్నారు, దాని ప్రభావం పాఠాలు వినే దాని మీద పడుతున్నది. మేము కూడా చాలా అంటే కంఫర్ట్గా పాఠాలు చెప్తున్నాం.
ఇప్పుడు మీకు కూడా పని తప్పినట్టే ఒక రకంగా అనవసరంగా.
చాలా పని
ఇప్పుడు పిల్లలు ఎట్లయితే బాధపడతారో మీరు పిల్లలు అని కూడా మీరు కూడా బాధపడాల్సి వస్తుంది.
చాలా బాధపడతారు. అంటే వాస్తవానికి పిల్లల్ని అనాలని మాకు అనిపించదండి, ఎప్పుడు కూడా పిల్లల్ని అనాలని అనిపించదు.
అవును.
కానీ ఏమాత్రం కొద్దిగా అనుకున్నా వాళ్ళు రేపు ఇంకా లేట్ అవుతారేమో, వాళ్ళ ప్రవర్తన మీద ప్రభావం పడుతుందేమో అని ఆ బాధతోటి లేని కోపాన్ని తెచ్చి నటించాల్సి వస్తుంది. అది కూడా వాళ్ళని పిల్లల్ని గాయపరుస్తుంది. ఆ గాయపరిచిన తర్వాత వాళ్ళు ఎంత బాధపడతారో మేము డబుల్ బాధపడేది. మాకు కూడా ఆ ప్రభావం ఉంటుంది క్లాస్ రూమ్ టీచింగ్లో, అయ్యో పిల్లల్ని ఇట్లా అంటిమి అనేది. ఈ వెవ్వి లేకుండా చాలా ప్రశాంతంగా మేము పాఠాలు చెప్తున్నాం, ప్రశాంతంగా వాళ్ళు పాఠాలు వింటున్నారు.
సార్ ఇక్కడ ఎంతమంది పిల్లలకి బండి సంజయ్ కుమార్ గారు సైకిల్ ఇచ్చారు?
మాకు డెబ్బై రెండు మంది పిల్లలకి ఇచ్చారండి.
ఓకే.
హైయెస్ట్ స్ట్రెంత్ మాది. ఆ టెన్త్లో డెబ్బై రెండు మంది పిల్లలు ఉన్నారు, అందరికి ఇచ్చారు. అంటే వీళ్ళకి ఇవ్వలేదు అనేది లేదు. బట్ టెన్త్ చదివే ప్రతి పిల్లవాళ్ళకు సైకిల్ అందింది.
ఓకే, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని పిల్లలు అంటున్నారా సార్?
సైకిల్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ లేవండి, మంచి స్టాండర్డ్గా ఉన్నాయి సైకిల్. వాళ్ళ పేరెంట్స్ వచ్చి అయితే చాలా మంది నాతో షేర్ చేసుకున్నారు, సైకిల్ చాలా బాగున్నాయి సార్, మా టెన్షన్ తప్పింది, రోజు మేము దింపాలి దింపాలి అని పొద్దున్న లేవాలి, పిల్లల కోసం టైం కేటాయించాలి, మేము ఏదో పని మీద ఉరుకుతాం, ఈ టెన్షన్లు తప్పినాయి సార్, వాళ్ళకి సైకిల్ ఇచ్చేస్తే హాయిగా వచ్చేస్తున్నారు, మాకైతే టెన్షన్ లేకుండా పోయింది అని చెప్పేసి వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. పేరెంట్స్ కూడా చాలా అంటే ఇటువంటి కార్యక్రమాలు మిగతా వాళ్ళు కూడా చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయాన్ని కూడా, అంటే మిగతా చోట్ల కూడా ఎక్కడైతే ఈ సైకిల్ అందలేదో వాళ్ళకు చేతనైనంత మిగతా పొలిటీషియన్స్ కూడా వాళ్ళకు ఎవరు కూడా ఎక్కువ కోరుకోవడం కాదు, చిన్న చిన్న ఆనందాలు ఇవన్నీ. ఇటువంటి ఆనందాలు పిల్లలకు కొద్దిగా వాళ్ళ చేయూతను అందిస్తే అద్భుతాలు సృష్టిస్తారు. ఇటువంటి అద్భుతాలు సృష్టించే విధంగా మిగతా వాళ్ళందరూ కూడా చేయూతను అందించేటువంటి విధంగా ముందుకు వస్తే చాలా సంతోషం.
కానీ చాలా చాలా మంది పేదరికం నుంచి వచ్చిన వాళ్ళే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు కదా సార్?
మామూలుగా ఎట్లా ఉంటుందంటే చాలా పేదరికం నుండి వచ్చిన పిల్లలే ఉంటారండి. అంటే ఒక్కొక్క పిల్లల చరిత్ర చూస్తే, తరిమి చూస్తే మనకే కన్నీళ్ళు వస్తాయి.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
అటువంటి పేదరిక పరిస్థితుల నుండి పిల్లలు వస్తారు.
ఉమ్.
ఏ అంటే ఆ పరిస్థితుల్ని తట్టుకొని వాళ్ళు నిలబడి ముందుకెళ్ళాలంటే మన అటువంటి వాళ్ళ చేయూత అవసరం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ముఖ్యంగా రాజకీయ నాయకుల యొక్క చేయూత అవసరం.
యా.
అటువంటి వాళ్ళు చేయూతను అందిస్తే మన పిల్లలు చాలా వండర్స్ చేస్తారు.
ఉమ్.
గొప్ప శక్తి ఉన్నది పిల్లల లోపల, గొప్ప శక్తి దాగి ఉంటుంది.
ఉమ్.
మనం కావాల్సింది కొద్ది ఇటువంటి సైకిళ్ళ రూపంలో, వాళ్ళ భౌతిక అవసరాలు తీర్చే రూపంలో కొద్దిగా మనం చేయూత అందించినట్టయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించవచ్చు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు పిల్లలు కూడా టైం కూడా సేవ్ అవుతుంది కదా సార్. ఇప్పుడు నడుచుకుంటూ వస్తే ఒక హాఫ్ అన్ అవర్ పడింది అనుకో, ఐదు నిమిషాలు సైకిల్ మీద వస్తే మిగతా ట్వంటీ ఫైవ్ మినిట్స్ చదువు మీద కేటాయిస్తారు కదా. అంటే మీరు అటువంటి ఆలోచన పిల్లల్లో తీసుకొస్తున్నారా మీరు?
తప్పకుండా అండి.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళ సమయం ఉదాహరణకు పొద్దున్నే లేచి కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు చేసుకొని బడికి రావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందున తయారై దాని కొర హరిబరి ఉరికి రావడం, ఇవన్నిటికంటే ఆ పొద్దున లేచి ఒక అర్ధ గంట పుస్తకం బట్టి చదివినా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఉమ్. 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 అవును.
మీరు డే అంతా చదివింది ఒక ఎత్తు, పొద్దున ఒక గంట అర్ధ గంట చదివింది కూడా ఉంటుంది.
ఉమ్.
ఆ ప్రభావం ఒక ఐదు నిమిషాలు నేను పాఠశాలకు చేరుకుంటా, అప్పటిదాకా కూర్చొని చదువుకుంటా అనే ప్రభావం ఉంటుంది.
ఉమ్.
పిల్లల చదువు మీద ఇది ప్రభావం పడుతున్నది మేము గమనిస్తున్నాం కూడా.
ఓకే సార్, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఈ స్కూల్ సంబంధించి?
దీనికి సంబంధించి అయితే ప్రాబ్లమ్స్ ఏం లేవండి. పాఠశాల మంచి వాతావరణం ఉంది, మీరే గమనించారు.
ఉమ్.
విశాలమైన ఆట స్థలం ఉంది, మన ఊరు మన బడి దానిలో ఉంది.
అవును. ఉమ్. ఉమ్.
ఇది తర్వాత స్మార్ట్ సిటీలో భాగంగా పాఠశాల ఎంపిక కాబడ్డది కాబట్టి దానికి సౌకర్యాలు అన్నీ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
స్టాఫ్ కూడా ఉంది, టీచర్స్ కొరత లేకుండా కూడా ఉంది, మంచిగా ఉంది.
ఉమ్. ఉమ్.
ఒక్కటి ఏమిటంటే ఇదే ఈ ఒక సమస్య, పిల్లలు రావడం పోవడం ట్రాన్స్పోర్టేషనే మాకు కొద్ది సమస్య ఉండే.
ఉమ్.
ఆ సమస్య కూడా బండి సంజయ్ గారి చొరవతోటి ఆ సమస్య కూడా మాకు తీరడం జరిగింది.
ఉమ్.
మేము నిజంగా బండి సంజయ్ గారికి thanks చెప్తున్నాం ఈ సందర్భంగా.
ఉమ్.
వారు మరిన్ని మంచి వినూత్నమైనటువంటి కార్యక్రమాలతోటి సమాజంలోకి ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఈ సైకిల్ పంపిణీ వల్ల ప్రైవేట్ స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లోకి వచ్చే అవకాశం ఉంటుందా?
ఇట్లా పేరెంట్స్ కూడా, అంటే మా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్లో చదివించేటువంటి పేరెంట్స్ కూడా, సార్ మా ప్రైవేట్ స్కూళ్ళలో కూడా సైకిల్ ఇస్తారా, లేకపోతే మేము గవర్నమెంట్ స్కూళ్ళలో చేరమంటారా అనే ఒక ప్రశ్న మొన్న నుండి మమ్మల్ని అడుగుతున్నారు.
ఆ. ఉమ్. ఆ. ఓకే.
ఇది అంటే మీరు అడగాలని అడిగారో ఎట్లా అడిగారో నాకు తెలియదు, కానీ చాలా మంది పేరెంట్స్ ఈ సైకిల్ చూసిన తర్వాత ఈ అన్నీ ఉన్నాయి కదా సార్ మీ స్కూళ్ళల్లో, ఈ మా పిల్లలకు సైకిళ్ళు కూడా ఇస్తున్నారు, మేము కూడా వచ్చే సంవత్సరం మీ మీ బల్లనే వేస్తాం, మంచి స్టాఫ్ ఉన్నది, గ్రౌండ్ ఉన్నది, బాగుంది, మీ స్కూల్లో మేము వేస్తాం సార్ అనే మాటలు కూడా పేరెంట్స్ నుండి వస్తున్నాయి.
ఆ. ఆ. ఉమ్. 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 ఓకే సార్, ఇప్పుడు నేను కూడా ఎందుకు వచ్చిన ఇక్కడికంటే సార్, ఏదో పిల్లలకు సైకిల్ ఇచ్చిండు, లేకపోతే పిల్లలను తెరపై తీసుకొని రావాలి, లేకపోతే బండి సంజయ్ కుమార్ గారిని హైలైట్ చేయాలని ఆలోచనతో రాలేదు. బండి సంజయ్ కుమార్ లాగా ఆలోచన ఇంకో ఎమ్మెల్యేకి ఎంపీకి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం పేద విద్యార్థులను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అలాగ ఆలోచన కూడా వస్తుంది కాబట్టి అందుకే ఇక్కడికి వచ్చింది సార్. సో ఏం చెప్పదలుచుకున్నారు సార్, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తున్నారు, సరే కొంతవరకే లిమిట్గా మాట్లాడగలుగుతారు, ఇక్కడ పొద్దుగాల అరే ఎట్లా మాట్లాడడం అనే అవకాశం ఉంటుంది. సో చివరిగా ఏం చెప్తారు సార్?
ఒక్కటి సార్ నేను అనేది ఏంటంటే, వాస్తవానికి ఏ ప్రజాప్రతినిధి అయినా ఒక ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడ్డాడు అంటేనే ప్రజల అభిమానాన్ని చూరగొన్న తర్వాతనే ఎమ్మెల్యేగా గెలుపొందుతాడు.
అవును.
కాబట్టి ప్రజల అభిమానం ఉన్నది, ప్రజలకు మంచి చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మనం గెలిపిస్తూ ఉన్నాం. అటువంటి వాళ్ళు కూడా ఇంకా కొద్దిగా ఇట్లా పిల్లల దృష్టిలో కొద్దిగా ఆలోచించి వినూత్నమైనటువంటి ఆలోచనలతోటి ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పిల్లలకు ఇంకా వినూత్నమైనటువంటి ఏవైనా కార్యక్రమాలు వాళ్ళకు చేయూతనందించేటువంటి కార్యక్రమాలతోటి ముందుకొచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేపడితే ఇవాళ ఎటువంటి సమస్యలు లేకుండా పిల్లవాడు పాఠశాల స్థాయిలో హాయిగా దీన్ని ఇంకా అవసరమైతే ఎక్స్టెన్షన్గా ఇంటర్మీడియట్ వరకు కూడా కొనసాగించినట్టయితే, అంటే వచ్చేటువంటి మన ఎమ్మెల్యేలకు కానీ మిగతా వాళ్ళకు కానీ మనం చెప్పేది ఏంటంటే ఎక్స్టెన్సివ్గా ఆలోచిస్తే ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా మనం అనుకుంటున్నాం వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయి, పెద్ద పిల్లవాళ్ళు అయినని వాళ్ళకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి.
అవును.
అటువంటి ఎక్స్టెన్సివ్గా ఆలోచించి ఈ దిశగా అందరూ ముందుగా అడిగేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఏదైతే మనం ముందుకెళ్ళాలి, రేపటి అంటే ఇవాళ పిల్లలే రేపటి భావి భారత నిర్మాతలు కాబట్టి ఆ తరాన్ని మనం తయారు చేసే దానిలో అందరం భాగస్వాములం కావాలని వాళ్ళని ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను.
సార్ పిల్లలు ఏదో అంటా ఉన్నారు ఎయిటీ మార్క్స్కి పెడితే బాగుంటుంది, హండ్రెడ్ మార్క్స్ పెడతా ఉన్నారు, మాకు ఇబ్బంది అవుతా ఉందని అంటా ఉన్నారు.
వాస్తవానికి కొద్దిగా అంటే ఎయిటీ మార్క్స్ ఉండడం, ఇరవై మార్కులు మేము ఎఫ్ఏల రూపంలో మేము మార్కులు వేసేవాళ్ళం. మేము వేసేటువంటి మార్కులు ఎట్లా ఉంటుండే అంటే ఏదో చేతికి ఏది పడితే అది కాకుండా పిల్లల యాటిట్యూడ్ను చూసేవాళ్ళం. మామూలుగా మూడు గంటలలో రాసేటువంటి పరీక్ష ఎంత బ్రైట్ స్టూడెంట్ అయినా ఒక్కొక్కసారి ఆ రోజు ఆయన యొక్క మానసిక స్థితిని బట్టి పరీక్ష రాయాల్సి వస్తుంది.
అవును.
మనం ఎంత బ్రైట్ స్టూడెంట్ అయినా ఆ రోజు నా ఇంట్లో ఏదో ఒక సంఘటన జరిగి నేను పరీక్ష దాని మీద కాన్సన్ట్రేషన్ చేయక సంవత్సరం అంతా చదివిందంతా కూడా మార్కులు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. దానికి కొంత మనం అంటే ఈ ఇక్కడ చూస్తున్నాం కాబట్టి పిల్లల యాటిట్యూడ్ అవన్నీ చూస్తాం. ఇక్కడ చదివే పిల్లవాళ్ళు, మనం ఏం వర్క్ ఇచ్చిన చేసేటువంటి పిల్లవాళ్ళు, వాళ్ళ కల్చరల్ యాక్టివిటీస్, గేమ్స్ యాక్టివిటీస్, మిగతా యాక్టివిటీస్ అన్నింటినీ చూసి మనం మార్కులు అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అవి కొంత వాళ్ళకు సహాయకారిగా ఉంటాయి, వాళ్ళు ఉత్తీర్ణుడు అవడానికి ఈ మార్కులు దోహదకారిగా ఉంటాయి. కానీ ప్రభుత్వ నిర్ణయం దాన్ని ఎవరం కాదనలేము. ప్రభుత్వ నిర్ణయాన్ని దాన్ని మేము పాటించాల్సి ఉంటుంది, ప్రభుత్వ నిర్ణయం ప్రకారం మేము వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఎయిటీ ట్వంటీ మార్క్స్ ఉన్నప్పుడు పిల్లలకు కొద్దిగా పాస్ కావడానికి మంచి ఆలోచన ఉండేది ఉండే, కానీ ఇంకా ప్రభుత్వ నిర్ణయం ఎట్లా ఉంటే అట్లా ఉంటుంది.
Okay sir, thank you sir, thank you sir much, thank you.
Thank you అండి. Thank you.
So ఇది పిల్లలు కావచ్చు లేకపోతే ఇక్కడ పనిచేస్తున్న టీచర్స్ కావచ్చు ఒక మాట చెప్తా ఉన్నారు. సో బండి సంజయ్ కుమార్ లాగా మిగతా నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా పేద విద్యార్థులకు ఇటువంటి సపోర్ట్ చేయడం ద్వారా వాళ్ళు ఉన్న నైపుణ్యాన్ని మనం బయటకు తీసుకొచ్చిన వాళ్ళం అన్న మాట చెప్తారు. సో pakka telangana కూడా మిగతా ప్రజాప్రతినిధులకు రిక్వెస్ట్ చేస్తూ ఉంది, ఇటువంటి కార్యక్రమం సైకిల్ అని కాదు, పిల్లలకు బ్యాగ్స్ ఉండయి, షూస్ ఉండయి, బట్టలు సరిగా ఉండయి, ఇటువంటి పిల్లల్ని కాస్త మనం ఆర్థికంగా ఇట్లా సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళు ఉన్న టాలెంట్ ఇంకా మనం బయటకు తీసుకొచ్చిన వాళ్ళం అవుతాం. దయచేసి ఇటువంటి ప్రయత్నం అందరూ చేయాల్సిందిగా pakka telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది. మేడం నమస్తే, మీ పేరు మేడం?
నమస్తే, I'm Apolina Wesley.
Okay, ఏం సబ్జెక్ట్ ఏం చెప్తారు మేడం?
ఇంగ్లీష్ చెప్తాను.
English. Okay Madam, రీసెంట్గా బండి సంజయ్ కుమార్ గారు ఇక్కడ ఈ స్కూల్లో సైకిల్ పంపిణీ చేసినారు, ఏమంటారు మేడం పిల్లలు ఏమంటున్నారు?
మ్మ్. పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు సార్. ఎందుకు అని అంటే they haven't expected it.
Yeah.
అంత పెద్ద ఎత్తున వాళ్ళకి దొరుకుతుంది అన్ ఇంతమందికి, టెన్త్ క్లాస్ పిల్లలందరికీ. అంటే బాయ్స్ ఏమనుకుంటారు, ఓన్లీ గర్ల్స్ గర్ల్స్కి వస్తుందేమో అనుకుంటారు, కానీ boys also got it. So they are very happy.
ఇంకోటి ఏంటంటే, okay, it's a kind gesture what బంజీ Bandi Sanjay గారు హ్యాస్ డన్. నేనేమనుకుంటున్నానంటే ఇది అందరు కూడా ఆలోచన చేసి గవర్నమెంట్ స్కూల్స్లలో ఉన్నటువంటి పిల్లలకి ఒకవేళ ఇలా ఏదైనా చిన్నగా ఎంకరేజ్మెంట్ లాగా సైకిల్సే కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, అలా వాళ్ళకి ఇస్తే వాళ్ళకి చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. స్కూల్స్కి కూడా వస్తారు వాళ్ళు.
అవును.
ఇంకా ఎలా అంటే సిక్స్త్ క్లాస్లో ఎవరైతే జాయిన్ అవుతారో లేదా గవర్నమెంట్ స్కూల్లో ఎవరైతే జాయిన్ అవుతారో, ఇగో ఇవి ఇవి ఇస్తాము మేము మీకు అని చెప్తే, అంటే ఆయా నియోజకవర్గాలలో ఉన్నటువంటి ప్రతినిధులు అలా ఆలోచన చేస్తే బండి సంజయ్ గారి లాగా బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు.
ప్రభుత్వమే ఒక అంటే గవర్నమెంట్ స్కూల్ని ఎంకరేజ్ చేయాలనుకుంటే ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలు చేస్తే ఇంకా బాగుంటుంది మేడం?
అంటే యా యా ప్రభుత్వం చాలా చేస్తుంది ఇప్పటికే. ప్రభుత్వంతో పాటు వారి వారి నియోజకవర్గాలను వారు అభివృద్ధి చేసుకోవాలి అని అంటే they have to also think about it, isn't it? అంటే they will be receiving lot of money in so many ways. కాబట్టి కొంచెము పిల్లల కొరకు వాళ్ళు స్పెండ్ చేస్తే కూడా బాగుంటుందేమో అని నా అభిప్రాయం.
ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది కదా madam?
Yeah yeah యా యా అంటే వాళ్ళకి అంతగా బాగా ఏమంటారు ఫినాన్షియల్గా సౌండ్ ఉండడం వల్లనే వాళ్ళు అక్కడికి వెళ్తూ ఉన్నారు.
at least cycle కోసం అన్న వస్తారు కదా.
కానీ ఇంకా లోవర్ మిడిల్ క్లాస్ పీపుల్ కొంచెం ప్రెస్టీజియస్గా భావించి ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళి అక్కడ ఫీజులు కట్టలేక డ్రాప్ అయిపోతున్నారు మధ్యలోనే. సో వాళ్లకు ఇది ఒక చక్కటి అవకాశము. సో బండి సంజయ్ గారు చేసింది మంచిగా అనిపించింది నాకు. ఇంకా అంటే ఇనీషియల్ క్లాస్ సిక్స్త్ హై స్కూల్లోకి వచ్చేటప్పుడు ఆ సిక్స్త్కి ఇంకేమైనా ఇన్సెంటివ్స్ ఉంటే బాగుంటది, ఇంకా అందరు పేరెంట్స్ ఆలోచన చేస్తారు అని అట్లా అనుకున్నా నేను. It's my personal opinion.
ఇప్పుడు ఇప్పుడు టైంకి వస్తున్నారా మేడం?
Yeah yeah టైంకి వస్తారు వాళ్ళు. They will be in the assembly, school అసెంబ్లీలో ఉంటారు తప్పకుండా. And they are feeling very happy to have their own asset.
ఎంతమంది చాలా మంది మాట్లాడితే నడుచుకుంటూ వస్తుండే వాళ్ళం, లేట్ అవుతుండే, teachers వాళ్ళు తిడుతూ ఉండే అని అంటున్నారు.
Yeah yeah అవును
ఇప్పుడు అటువంటి పని మీకు కూడా పని తప్పింది కదా.
అవును అవును చాలా తగ్గిపోయింది. అలా లేట్గా రావడం అనేది తగ్గింది. లేకపోతే హాఫ్ ఆఫ్ the class బయటనే ఉండేవారు. ఇప్పుడు చాలా టైంకి వస్తున్నారు. And they are very I mean they are enjoying, I believe.
Okay, ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మేడం?
Yeah,
ఇంకేమన్నా ఈ స్కూల్ సంబంధించి?
ఇంకేం ప్రాబ్లమ్స్ లేవు ఇంకా. అంటే ఉంటవి, అవి మేము ఇంకా వాటిని సెట్ రైట్ చేసుకుంటాము. పర్సనల్గా వాళ్ళ క్లాస్కి వచ్చినప్పుడు వాళ్ళకు కొంచెం మోరల్స్ బోధించుకుంటూ, ఎంతైనా this is the learning stage కదా, and we have to teach them and they have to learn. So yeah yeah thank you so much.
Thank you, thank you madam. చలో bye, thank you madam. Sir నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, సత్యనారాయణరావు.
ఓకే సార్, ఏ సబ్జెక్ట్ చెప్తారు సార్?
ఎయిత్ మ్యాథ్స్ చెప్తాం,
చెప్తారు. ఏ క్లాస్ వరకు సార్?
టెన్త్ వరకు.
టెన్త్ వరకు. ఏమంటారు సార్, టెన్త్ క్లాస్ పిల్లలకి రీసెంట్గా బండి సంజయ్ కుమార్ గారు సైకిల్ పంపిణీ చేశారు కదా, సో పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
సంతోషంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే పేద పిల్లలు కాబట్టి దూరం నుంచి రావడం వల్ల ఇబ్బంది అవుతుంది కాబట్టి సైకిల్ ఇవ్వడం వల్ల సమయానికి పాఠశాలకు వాళ్ళు రా- రాగలుగుతున్నారు.
ఓకే సార్, అంతమంది కొద్దిగా లేట్ వస్తుండే, నడుచుకుంటా వస్తూ ఉండే కదా, కాస్త లేట్ అవుతుండేనా?
ఆ, కొంచెం అంటే ఇప్పుడు సైకిల్ ఇవ్వడం వల్ల కూడా వాళ్ళకు ఈజీ అయిపోయింది స్కూల్కి రావడం. అట్లా బ- సంచులు
సార్ మేము హైదరాబాద్ నుంచి ఎందుకు వచ్చినామంటే, సరే చాలా మంది నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఉంటాడు, ఒక పార్లమెంట్ పరిధిలో ఒక ఎంపీ ఉంటారు. సో వాళ్ళు కూడా ఇటువంటి ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ స్కూల్ని మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం కదా. మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఇక?
పే- ప్రభుత్వ పాఠశాలలోని పేద పిల్లలకు ఆర్థికంగా వెనుకబడతారు కాబట్టి సాయం చేస్తే ప్రభుత్వ పాఠశాల బలవుతాడు, విద్యార్థుల సంఖ్య కూడా పెరుగుతుంది. స్కూల్కు ప్రభుత్వ సైకిల్ కానీ ఇప్పుడు యూనిఫామ్స్ ఇచ్చినట్టు ఇవన్నీ ఇస్తే కూడా అడ్వాంటేజ్ ఉంటుంది.
ఓకే, ఏమంటారు సార్ పిల్లలు సైకిల్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నా పర్ఫెక్ట్ ఉన్నాయన్నా?
పర్ఫెక్ట్ ఉన్నాయి పిల్లలు. ప్రాబ్లమ్స్ టైంకి వస్తారు.
సో టైంకి అయితే వస్తారు కదా సార్?
సైకిల్
ఏమంటారు సార్ పిల్లలకు టైం సేవ్ అవుతున్నది అని అంటున్నారా?
సేవ్ అవుతుంది. అంటే వాళ్ళు ఇది వేరే క్లాస్ కానీ సేవ్ అవుతుంది.
Okay sir, thank you sir. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు రాజేందర్ అండి.
ఓకే సార్, మీరు ఏ సబ్జెక్ట్ చెప్తారు?
నేను హెడ్ మాస్టర్ అండి. నేను మ్యాథ్స్ సబ్జెక్ట్ నాది.
ఓకే, హెడ్ మాస్టర్ ఈ స్కూల్కి.
సార్ హెడ్ మాస్టర్.
టోటల్ ఎంతమంది పిల్లలు ఉన్నారు సార్ ఇక్కడ?
ఇప్పుడు మన దగ్గర దాదాపుగా మూడు వందల మంది పిల్లలు ఉంటారండి మన పల్లె.
అవునా సార్?
అవును
ఓకే సార్, ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ అందరికి మూడు వందల మందికి?
సార్, మధ్యాహ్నం మంది వచ్చిన పిల్లలందరికీ కూడా లంచ్ ప్రొవైడ్ చేస్తాం సార్, ఐదు పర్ మంది.
అవునా సార్? ఏమన్నా ఈ స్కూల్ సంబంధించి మీరు హెడ్ మాస్టర్ కాబట్టి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా సార్ ఈ స్కూల్ ఆవర్లో అట్లా ఏమన్నా?
ఇక్కడ అయితే ఇబ్బందులు ఏం లేవండి, ఎందుకంటే ఇప్పుడు అర్బన్ లోపల మన బడి అన్ని ఫెసిలిటీస్తోని ఉంది. అర్బన్లోనే నెంబర్ వన్ మన స్కూల్ది.
ఓకే
స్ట్రెంత్ లోపల కానీ, లేకపోతే ఎన్విరాన్మెంట్స్ లోపల కానీ, పిల్లల లోపల కానీ, చాలా యాక్టివిటీస్ లోపల, గేమ్స్ లోపల అన్నిట్లలో ముందుంటారు మన స్కూల్ పిల్లలు ఎస్పెషల్లీ.
ఓకే సార్, రీసెంట్గా బండి సంజయ్ కుమార్ గారు సైకిల్ పంపిణీ చేసిండు కదా, వాళ్ళకున్న ఫ్రెండ్ సర్కిల్ పరిచయాలతోటి చేసినాడు కదా, ఎంతమంది పిల్లలకి ఇక్కడ సైకిల్ ఇచ్చినారు?
సార్ మనకు దాదాపు ఒక అరవై తొమ్మిది మంది పిల్లలకు మన దగ్గర శాంక్షన్ చేయబడ్డే పిల్లలు పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మిగతా పిల్లలు కూడా అడుగుతున్నారు, సార్ మాకు కూడా ఉంటాయా సార్ సైకిళ్ళు అని అడుగుతున్నారు. అడిగితే ఆ మీటింగ్ లోపల కూడా అడిగిర్రు, వేరే పిల్లలు కూడా కావాలని చెప్తే తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పేసి వారు చెప్పారు. ఇక్కడ కూడా మా పిల్లలు ఇప్పుడే అడిగిర్రు, సార్ మాకు సైకిల్ ఇస్తారా సార్ అని అడుగుతున్నారు. అంటే మీరు సిక్స్త్ క్లాస్ పిల్లలు వీళ్ళు.
ఏ క్లాస్ సార్ ఈ పిల్లలు? Okay okay
పిల్లలు అంటే నేను అన్న నేను మీరు ఇంకా మంచిగా చదవకుండా చదువుకుంటే నేను తప్పకుండా ప్రయత్నం చేస్తా, అడుగుతా వారిని అని చెప్పేసి చెప్పడం జరిగింది.
okay
దగ్గర నుంచి ఒక మనకు చుట్టుపక్కల నుంచి రెండు మూడు కిలోమీటర్ల నుంచి కూడా పిల్లలు వస్తారండి మనకు. ఈ హై స్కూల్ చాలా దూరంగా ఉంటాయి, ఇక్కడ నుంచి మూడు నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మనకు ఆ దూరం నుంచి నడుచుకుంటూ వస్తారు పిల్లలు. ఇక దూరం కాబట్టి కొద్దిగా నడుచుకుంటూ తొందరగా అయినాక లేచి నడుచుకుంటూ వస్తుంటారు పిల్లలు. వాళ్ళ గురించి కూడా నేను తప్పకుండా రిక్వెస్ట్ చేస్తానని చెప్పేసి ఇప్పుడే నేను మాట్లాడుతున్న పిల్లలతో అసలు.
okay sir, ఇక్కడ సిక్స్త్ టు టెన్నా?
సిక్స్ టు టెన్ ఇక్కడ
ఓకే, అంటే ఇప్పుడు సిక్స్త్ క్లాస్ ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళకు సైకిల్ ఇవ్వడం ద్వారా వేరే స్కూల్లో జాయిన్ అయ్యే వాళ్ళు కూడా ఇక్కడ జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది, అంతేనా సార్?
ఉన్నా సార్. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో సదుపాయం లేదు వాళ్ళకు. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు సార్ ఇస్తారటగా అని చెప్పేసి కొత్తగా జాయిన్ అయ్యే పేరెంట్స్ కూడా అడుగుతున్నారు. అంటే నేను చెప్పిన ఇప్పుడే ఇస్తారు సైకిల్, త్వరలో ప్రకటిస్తారు కావచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ ఉత్సాహం కూడా ఉన్నది పిల్లలకి, పేరెంట్స్ కూడా. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే ఈ సదుపాయం ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. మొన్న ఇచ్చినట్టుగా సార్ మా స్కూల్ మా పిల్లలకి ఇస్తారా సార్ నైన్త్ వాళ్ళకి సెవెంత్ వాళ్ళకి కూడా అడుగుతున్నారు వాళ్ళు.
సార్ ఇప్పుడు సైకిల్ పిల్లలకి ఇవ్వనప్పుడు కాస్త ప్రేయర్ కంటే ముందు లేట్ వస్తుండేనా సార్? మీకు కూడా కొద్దిగా ఇబ్బంది.
వచ్చేది వచ్చేది అవును, లేట్గా వచ్చేది పిల్లలు. ఇప్పుడు దాదాపుగా
సైలెన్స్.
టైం మీద వస్తున్నారు పిల్లలు అందరు. దాదాపు తగ్గిపోయింది బాగా, లేట్గా రావడం అనేది బాగా తగ్గిపోయింది సార్.
Okay
ఇప్పుడు ఈ సైకిల్ మీద పిల్లలు వస్తారు, దాదాపు ఒక డెబ్బై మంది పిల్లలు వాళ్ళు సైకిల్ తీసుకుని వస్తున్నారు సార్.
okay okay ఒక రకంగా మీకు కూడా పని తప్పినట్టే కదా, పిల్లలు లేట్ వస్తే వాళ్ళు ఏదో మందలిస్తే.
ఇబ్బంది ఇబ్బంది జరిగేది, లేట్గా వస్తే వాళ్ళని మందలించడం కానీ పేరెంట్స్ పిలిపించడం కానీ ఇవన్నీ చాలా ఇబ్బందులు తగ్గిపోయినాయి మాకు కూడా సార్. చాలా కృతజ్ఞతలు ఈ విషయంలో కూడా మాత్రం సార్.
ఓకే సార్, నేనేమంటున్నా మిగతా నియోజకవర్గాల్లో కూడా ఈ పని ఎమ్మెల్యేనో ఎంపీనో చేస్తే గవర్నమెంట్ స్కూల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు కదా.
తప్పకుండా సార్, తప్పకుండా ఈ పేద పిల్లలను ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు, ప్రభుత్వ పాఠశాలలకి మంచి చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. రెగ్యులర్గా పిల్లలు వచ్చే అవకాశం ఉంది, ఉత్సాహంగా వస్తూ ఉన్నారు పిల్లలు, సైకిల్ దొక్కుంటా పిల్లలు వాళ్ళు. ఈ వాళ్ళకు కొంచెం ఏంటంటే ఇప్పుడు బ్యాగులు మోయడం కూడా తగ్గుతూ ఉన్నారు సార్. ఇప్పుడు ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్ అంటే బాగా ఉంటుంది, వాళ్ళు చదివే బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ ఆ బరువు కూడా తగ్గిపోయింది ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్ వారికి ఇవ్వడంతో సార్.
అవును.
ఈ ప్రాబ్లం చాలా తీరింది పిల్లలకి, చాలా సంతోషంగా ఉంది సార్ వీళ్ళతో.
Yeah okay, thank you thank you sir, thank you.
Thank you very much sir. Thank you very much sir.
Madam నమస్తే.
నమస్తే అండి, నా పేరు ఉమా మల్లీశ్వరి.
యా, మీ పేరు మేడం? ఓకే, ఏ సబ్జెక్ట్ చెప్తారు మేడం?
ఇక్కడ మ్యాథ్స్ టీచర్గా ఉన్నాను, వర్క్ చేస్తున్నాను.
ఓకే, ఏ క్లాస్ వరకు చెప్తారు మేడం?
టెన్త్ వరకు అండి.
టెన్త్ వరకు. ఓకే, టెన్త్ క్లాస్ పిల్లలు ఏమంటా ఉన్నారు మేడం? రీసెంట్గా బండి సంజయ్ కుమార్ గారు సైకిల్ పంపిణీ చేశారు కదా, హ్యాపీగా ఉన్నారా పిల్లలు?
అవునండి, చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినాయి. అంటే దా దూరం నుంచి రావడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు పిల్లలు. నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు అది కూడా టైం కూడా బాగా తీసుకునేవాళ్ళు. ఇప్పుడు చాలా తొందరగా వస్తున్నాము, స్కూల్కి రాగలుగుతున్నాము. కాళ్ళు నొప్పులు అలాంటివి కూడా మాకు ఏం ప్రాబ్లమ్స్ లేదు, హ్యాపీగా ఉందని చాలా ఎగ్జైటింగ్ ఉన్నారు.
ఓకే, అంటే సైకిల్ లేనప్పుడు కాస్త లేట్ వస్తుండేనా మేడం?
చాలా కొంచెం ఒక్కోసారి లేట్ అయ్యేది వాళ్ళకి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి, వాళ్ళు ఎలా అంటే ఫ్రెండ్స్ కలిసి వచ్చేవారు అనమాట, ఒక గ్యాంగ్లో వచ్చేవాళ్ళు, ఇండివిజువల్గా రాకుండా.
ఓకే
అప్పుడు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఇలా అప్పుడన్నా ఎప్పుడో ఒకసారి లేట్ అయ్యేది అనమాట. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు వాళ్ళకి.
ఓకే, ఇప్పుడు వాళ్ళు లేట్ అవ్వడం వల్ల మీరు వాళ్ళని మందలిచ్చే ప్రయత్నం చేస్తే ఆ డే మొత్తం వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది, మీరు కూడా అరే పిల్లల్ని ఏమో అన్నాం కదా అని డిస్టర్బ్ అవుతారు కదా.
తప్పకుండా అవునండి, అవునవును, అలాంటి ప్రాబ్లం ఏం లేదు, లేదు.
ఇప్పుడు అటువంటి పని ఏం లేదు కదా ఇక. ఓకే, పేరెంట్స్ ఏమంటున్నారు మేడం?
హ్యాపీ.
పేరెంట్స్ కూడా వస్తూ ఉంటారు కదా.
పేరెంట్స్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, ఎంజాయ్ ఉన్నారు. అంటే వాళ్ళకి వాళ్ళ చేతుల నుంచి పైసలు పెట్టకుండా ఫ్రీగా పిల్లలకు సౌకర్యంగా వచ్చాయంటే వాళ్ళకి హ్యాపీ కదా.
అవును
అంటే చాలా మంది పిల్లలు పేరెంట్స్ని అడిగారు సైకిల్ కోసం, వాళ్ళు ఇచ్చే పరిస్థితిలో కొంతమంది లేరు పాపం.
అవును.
ఇప్పుడు వాళ్ళ ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది వాళ్ళకి.
ఓకే, ఇప్పుడు karimnagar లో బండి సంజయ్ కుమార్ కాస్త అంటే పిల్లల భవిష్యత్తు బాగుండాలని చేసిండు, మిగతా నియోజకవర్గాలు చేస్తే కూడా బాగుంటుందని అనుకుంటున్నారా?
అంతే, చాలా బాగుంటుందండి. ఇప్పుడు బండి సంజయ్ గారు ఆలోచించినట్లుగానే ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తే చాలా అద్భుతాలు జరుగుతాయి. అంటే ప్రతి స్టూడెంట్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. తర్వాత అందరికీ ఇన్స్పైరింగ్గా ఉంటుందండి.
ఓకే
బండి బండి సంజయ్ గారు చాలా చాలా ఇన్స్పైరింగ్ ఇన్స్పైర్ చేశారు. అసలు ఆయన చూసి చాలా మంది లీడర్స్ అలాగే వస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఓకే, పిల్లలు అనుకుంటున్నారు మేడం ఇప్పుడు మాకు సైకిల్ వచ్చింది, రేపు పొద్దుగాల టెన్త్లో మంచి మార్క్స్ తెచ్చుకుంటే ఇంకేమన్నా గిఫ్ట్ వచ్చే అవకాశం ఉంటుందన్న ఆలోచన పిల్లలు ఉన్నారా మేడం?
తప్పకుండా ఉందండి, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ బాగా ఉంది. వాళ్ళకు ఉచితంగా అన్ని సౌకర్యాలు గవర్నమెంట్ కల్పిస్తుంది. ఇక్కడ చుట్టుపక్కల పెద్దలు కూడా పిల్లలకి కావాల్సిన సౌకర్యాలు ఇస్తున్నారు. వాళ్ళకి ఇంకా మంచి సపోర్ట్ దొరికితే బాగుండని వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కూడా.
ఓకే మేడం, ఇంకా ఈ స్కూల్కి ఇంకా ఏం చేస్తే బాగుంటుంది? ఏమైనా ఇబ్బందులు పడతా ఉన్నారా పిల్లలు?
ప్రజెంట్ ఇబ్బందులు ఏం లేవండి. ఒక అన్ని పహం గ్రౌండ్ పరంగా అయితే మన ఆయన బుచ్చిరెడ్డి సార్ గారు చూసుకుంటున్నారు. ఎక్కడైతే ఇబ్బందులు లేవు, అన్ అన్ని విధాలుగా సపోర్టివ్గా ఉంది.
Okay okay thank you.
Thank you madam.